బ్లర్ చేస్తుంది.
చేప.
బాగా నూరు దట్టిడా. యుద్ధానికి రెడీ అవుతున్నాడు ఇప్పుడు. ఏ యుద్ధం అటు చెప్పా?
చేపలు ఎత్తాం. ఈ పక్క వాటలేదు, దూరైపోయింది.
అట్టేసుకో కొంచెం దూరంగా.
బండాన్ని తీయకూడదు.
ఇయే అంట పడిందా? ఏయా జిలేబులు ఏట్లో చేపలు.
ఎట్లా చేపల ఎత్రా.
ఇందా. వా
దగ్గర తీస్తున్నావా?
ముళ్ళు ముళ్ళులు గుచ్చుకుంటున్నాయా?
దగ్గర నుంచి
బ్లర్ చేస్తుంది, బ్లర్ చేస్తుంది. ఈ లేకుండా కానీ ఉంటే గుడ్లు కూర రెండే వేస్తున్నంటాం ఆయనకి ఈరోజు కదా.
నిన్న చేయమన్నా శనివారం అనేసి చేయలే.
నిన్ననే ఇచ్చినారు అయ్యగడి.
గుడ్లు పులుసు బాగా చేస్తాం, అందుకే అదే చేయమన్నా.
బాగానే ఉన్నాయి. పొద్దున పడిన చేపలే కదా.
ఎత్తుకో.
ఈ ముళ్ళు దగ్గర బాగా.
ఎలా?
అబ్బా. ఏంది? ఏం చేస్తున్నావు అక్కడ? అన్నం ఆరబెడుతున్నావా? నువ్వు కూడా తింటావా? నువ్వు కూడా తింటావు బువ్వా? ఆ బువ్వ కావాలా? డాడీ ఆరబెడుతున్నాడు ఉండు, తిందువా? సరేనా? ఓ బువ్వా ఆరిపోయిందా?
పద్దనన్నం ఎన్ని గంటలకు పెడుతున్నావు నువ్వు?
ఆధారం అయితే అంతే. చేపలు దో చేపలు తీసుకొని చేపలు తోమి అన్నం వండి కూర పెట్టేకాడికి ఆరవుతుంది.
చేప చేపల కూర.
ఆయన చేప అడుగుతుంది. ముళ్ళులు ఉండాలి, జిలేబు కదా.
లేవు.
లేవు, లేదు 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 లేవు. ఆపెట్టుకో ఆపెట్టుకో.
బాగుందా? బాగుందిరా తల్లి, బాగుందే.
చాలా రోజులు చేపల కూర
పెట్టమని అడుగుతుందా నాన్న? నేను పెడతారా?
నువ్వు పెట్టాలా పిల్లకి? ముళ్ళు నీట్గా ఒలిసి పెట్టాలరా. రే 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 జుట్టు రే రే రే
నేనే పెడతా. ఏ పువ్వులు ఇడిపోయినాయి పువ్వులు.
పూలు బాగా చెప్పు, పూలు బాగా చేసి చేపలు ఒలిసి పెట్టి నేను పెట్టా ముళ్ళు గిళ్ళు పెడేస్తుంది మళ్ళీ.
పెడతాలే. ఇంతకు పులుసు ఎట్టుందో చెప్పలే.
చేపల పులుసు చెప్పాలా మళ్ళీ? చెప్పాలా ఉన్నానా? రే తిన్నీరా మీ అమ్మ ఈ టైం పెడుతుందా? ఇదే మధ్యాహ్నం అన్నం పొద్దునన్నం
చేప ఒకటే తింటది పిల్ల. నాయనా చిచ్చి ఎట్టుంది చేప? కారంలే కారంలే బాగుందా?
బాగుంది అను.
కారం లేదా?
ఏ సరే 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 నాన్న పెడతాను రా. ముళ్ళు చూడండి తల్లి. ఆమె వేసుకో తినా, నువ్వు తినదేం లేదు.
లేదులే, నువ్వు తిన్నాయినా. ఆ పిల్లకి టమోటాలు కూడా ఉండకూడదు. తిను తిను,
అంతే అప్పుడు వాటం కొలిసి పెట్టుకున్నాను నువ్వు.
నేను పెడతానులే.
ఒరే.
రా, నేను పెడతాను రా.